శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. Mulugu Sivajyothi ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారాలు. శ్రీ శైవపీఠ అధిదేవత శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆశీస్సులతో పూజ్య గురువులైన మా తండ్రి గారు బ్రహ్మశ్రీ ములుగు రామలింగేశ్వర వరప్రసాద్ సిద్ధాంతి గారి ఆశీస్సులతో subhatithi panchangam శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగ పఠనానికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి రుణబాధలు అధికంగా ఉంటాయి. నిత్యావసర ధరలు, సామాగ్రి అధిక ధర కలిగి ఉండటం కూడా చాలా పెద్ద స్థాయి ఇబ్బందికర పరిణామాలకి, బాధకి కారణమవుతుంది. అకాల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. వృషభ రాశి. రాజకీయ రంగంలో మంచి రాణింపు కలిగి ఉంటారు. సకల సుఖాలు దుఃఖాలు మిమ్మల్ని వేధిస్తాయి. అన్ని విషయాలలోనూ పురోగతిని ఎట్టకేలకు సాధించగలుగుతారు. మిథున రాశి. ఈ రాశి వాళ్లకు ముందు చూపు ఎక్కువగా ఉంటుంది. కావున అన్ని శుభకార్యాలకి, అన్ని కార్యక్రమాలకి శ్రీకారం చుట్టగలుగుతారు. రుణ బాధల నుండి బయటపడడానికి కాను చెయ్యని పని కానీ చెయ్యని ప్రయత్నం కానీ ఏమీ మిగలవు. కర్కాటక రాశి. మానసిక క్షోభ, దుఃఖం కలిగి ఉంటారు. రకరకాల బాధలు వెంటాడతాయి. బంధువులు, స్నేహితులు శత్రువులలాగా ప్రవర్తిస్తారు. సింహరాశి వారికి అనారోగ్య సమస్యలు పీడిస్తాయి. రాజకీయ విశ్లేషణదారులకు సమస్యలు మరింతగా పెరుగుతాయి. కన్యారాశి. రాజకీయాల్లో చక్రం తిప్పగలుగుతారు. ప్రతి ఒక్క కార్యక్రమము ముడిపడుతుంది. అత్యంత తొందరలో కార్యసిద్ధిని అందుకోగలుగుతారు. తులారాశి. భోగభాగ్యాల్లో ఉండి తన మన భేదాలని మర్చిపోయి ప్రవర్తించే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. అభయహస్తాలు ఇవ్వకుండా ఉండటం అంత మేలు మరొకటి ఉండదు. వృశ్చిక రాశి. కాల సర్పములు, విషజీవాల వలన ఇబ్బందికరమైనటువంటి వాతావరణము, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబ సమస్యలు రచ్చకి వెళతాయి. ధనస్సు రాశి. ఆర్థిక సమస్యలు ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి కారణమవుతాయి. మానసిక అలజడి, గుండె దడ కలిగి ఉంటారు. మకర రాశి.
శరీరం సహకరిస్తే రాజభోగాలని అందుకోగలుగుతారు. ప్రతి ఒక్క విషయంలోనూ వ్యవహారంలోనూ మీదే పైచెయ్యి రాణింపు. కుంభరాశి నరాల బలహీనత, దానికి సంబంధించినటువంటి వ్యాధులతో సతమతమవుతారు. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. వ్యాపారం అనుకూలంగా మారుతుంది. meenarasi ఈ రాశి వారికి రాహు ప్రభావం, శని ప్రభావం అధికంగా ఉంది. గురుద్రోహము, మాతృ నింద, పితృశాపాలు వీరిని వేధిస్తాయి, వెంబడిస్తాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి సాధించలేనటువంటి నిస్సహాయ స్థితికి చేరుకునే అవకాశం ఉంది. అష్టకష్టాలు పడ్డప్పటికీ అష్టభోగ భాగ్యాలను కూడా అనుభవించగలుగుతారు. కానీ కొంతమంది స్త్రీల వలన మన జీవితంలో అనేక రకాల సందర్భాలలో నోటికొచ్చినటువంటి తిండి చేజార్చుకునే విధంగా పరిణమిస్తుంది. పిల్లలు మాట వినరు. బాధ పంచుకోవలసినటువంటి బంధువులు బాధించి పీడిస్తారు. subhatithi panchangam ప్రామాణికగా శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలను తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.